Welcome to I B T V. Nellore జిల్లా రాపూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు, తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి నువ్వుల శివరామకృష్ణ నాయుడు మృతి పట్ల వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల తొమ్మిది సంవత్సరం నుంచి కండలేరు డ్యాం ప్రాంతంలో పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తిని కోల్పోవడం తనకు వ్యక్తిగతంగా పార్టీకి కూడా తీరని లోటుగా మారిందని అన్నారు. రాపూరు మండలం కండలేరు డ్యాం వద్ద ఉన్న శివరామకృష్ణ నాయుడు నివాసానికి వెళ్లిన ఎమ్మెల్యే వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం నమ్మకంగా పనిచేసిన నాయకుడి మృతి ఎంతో బాధాకరమని చెప్పారు. వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
తెలియదు నాకు. ఎప్పుడు పార్టీ అనలేదు.
అంటే వాళ్ళు పక్క బెడ్లో చనిపోయారంట. ఆ నుంచి.
వెళ్ళిపోవడం ప్రెస్ మీట్ ఉంది.
తెలుస్తే వస్తారు పరిగెత్తుతారు పాపం. కానీ ఇంకా ముసలాయన వస్తుంది. చిన్న కూడా లేడు. చిన్న కూడా ఆయన అబ్బాయి జగదీష్ హైదరాబాద్లో ఉన్నాడు, రాత్రి వచ్చాడు. ఉమ్, ఇదేదో పని మీద పోయాడు.